డాడీ చూడండి.
అయ్యయ్యో అయ్యయ్యో, ఏయ్ ఏడవకు ఏడవకు, ఇది పోతే కూల్ డ్రెస్ రెడీ చేసి పెట్టాగా.
ఏంటి ఇలా షర్టు కాల్ చేశారు?
ఏడవద్దే, మీ మమ్మీతో చెప్పి కొత్త డ్రెస్ కొనిమంటాగా.
ఒక్క పని సరిగా చేయరు తప్ప.
అబ్బే, మీ డ్రెస్సులు రెడీ చేసి పెట్టాను.
ఇవి కూడా కాల్చి మడత పెట్టి పెట్టేశారా?
లేదు లేదు, అదొక్కటే కాల్చాను.
అంటే నిలబడే కలలు కంటున్నారా?
అది కల కాదమ్మా, పీడ కల. చెప్పానా? ఇదే.
అర్జెంట్ గా బ్లౌజ్ అయన్ చేయండి, జిఎం సర్ప్రైజ్ విజిట్ ఉంది.
దానికి చేసుకోవడం ఎందుకు? అంటే చుడిదారి పైజమా వేసుకుంటే సరిపోతుంది కదా అని.
చుడీదారా?
అబ్బా,
అసలు ఏ విషయంలోనైనా మీకు టేస్ట్ ఉందా? భోజనంలో గానీ, ఇంటి విషయంలో గానీ, డ్రెస్ సెన్స్ లో గానీ.
పెళ్ళాం విషయంలో కానీ.
ఆ త్వరగా చేయండి, సర్ప్రైజ్ విజిట్.
ఆ సర్ప్రైజు సర్ప్రైజు అంటారు, చెప్పొస్తే సర్ప్రైజా? పెచ్చ నాకు.
ఇది బ్యాంకు, IT కాదు. మినీ ఫోన్ తీయమ్మా.
హలో
ఎవరో? మీనా, మేఘనా, మినియా?
Mini number three.
Baby phone లో ఎవరమ్మా?
Lawyer uncle mummy, daddy కావాలంట.
ఇదిగో వస్తున్నానని చెప్పమ్మా.
ఇప్పుడు రారని చెప్పు. కూసేగాడిదొచ్చి మేసేగాడిని చెడగొట్టిందని ఆయన పని పడా లేకపోతే ఈయనకుండవా? ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? తర్వాత చేయమని చెప్పు.
వినిపించిందా అంకుల్?
వినిపించిందమ్మా, లతా మంగేష్కర్ సాంగ్లా తీయగా వినిపించింది. తర్వాత చేస్తాను.
నాకు వచ్చేదే ఒకే ఒక ఫోను, అది కూడా మాట్లాడనీకపోతే ఎలాగా?
పనులయ్యాక మాట్లాడుకోండి, ఎవరొద్దన్నారు?
ఈ ఇంట్లో నాకు పని లేనిది ఎప్పుడు? ఇదిగో బ్లౌజు, వెళ్ళి మీ జిఎంకి సర్ప్రైజ్ విజిట్ ఇవ్వు.
Thank you.
అబ్బా, ఈ రోజు కూడా ఇడ్లీ ఏనా?
ఇవాళే కాదు, రేపు మొత్తం వారం రోజులు ఇడ్లీ.
This is too much daddy.
ఏంటి టూ మచ్చా? ఆ విషయం మీ మమ్మీని అడుగు. పెట్టింది పేరుకు పని మనిషిని, అన్ని పనులు నేను చేశాక అప్పుడొస్తుంది, అడిగితే రూల్స్ మాట్లాడుతుంది.
ఇవాళ పని మనుషులు దొరకడం చాలా కష్టం. కనీసం ఇదైనా దొరికినందుకు సంతోషించండి.
ఆ సంతోషించాలి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పెద్ద ఆఫీసర్ని ఈ వంట పనులన్నీ చేస్తున్నందుకు బాగా సంతోషించాలి.
ఆ ఆఫీసర్లు లంచాలు తీసుకోవడానికి ముందు ఆలోచించాలి.
నీకు వంద సార్లు చెప్పాను నేను లంచం తీసుకోలేదని. మా డిపార్ట్మెంట్లో నేనెంత సిన్సియర్ ఆఫీసర్నో తెలుసా నీకు?
తెలుసు, టీవీలో చూపించారుగా.
అదంతా అబద్ధం. ఐటమ్ గర్ల్ రోజా ఇంట్లో బ్లాక్ మనీ ఉందని తెలిసి రైడ్కి వెళ్ళాం. మమ్మల్ని చూసి భయపడింది, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళం కదా. ఆ భయంలోనే జారి పడబోయింది, బయట జారిపోయింది. ఆడపిల్ల కదా అని పాపం బయట సరిచేశాను. నీకెన్నిసార్లు సరి చేయలేదు? అంతే, ఆ కంగారులో డబ్బు తీసుకొచ్చి నా చేతిలో పెట్టేసింది. ఇంకేముంది, బాత్రూంలోంచి బెడ్రూమ్ లోంచి అందరూ తీశారు, నన్ను ఇరికించారు.
ఆహాహాహా, ఈ కథ ఎన్నిసార్లు విన్నా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, కానీ నమ్మబుద్ధి కాదు.
ఆ అంటే నా బాధ నీకు కామెడీగా ఉందా
యాక్చువల్లీ అమ్మాయి అదే ఐటమ్ గర్ల్ సినిమాలోనే సరిగా బట్టలు వేసుకోదు, ఇంట్లో ఎందుకు చీర వేసుకుంది?
కదా?
ఆ
అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు కూడా అదే అర్థం కావట్లేదు బావా.
వచ్చాడు ఫిట్టింగ్ మాస్టర్.
చూడక్క,
ఏంటండి మీరు చిన్న పిల్లాడిని అలా ఏడిపిస్తారు?
వాడు చిన్నపిల్లాడా? అడ్డంగా కోస్తే నాలుగు గోడకు సరిపోతాడు.
అబ్బా దిష్టి పెట్టకండి
వాడే ఒక పెద్ద దిష్టి బొమ్మ.
ఇలా తింటే నేను తిన్నమ్మా.
Thanks రా, ఈ ఒక్క పూట నువ్వు మానేశావంటే మా అందరికీ నాలుగు రోజులు సరిపోతుంది.
అబ్బాయి.
ఉండండి డాడీ. మావయ్య నువ్వు తిను.
నువ్వు చెప్పే ఒకటి తింటానమ్మా. ఇలా ఇచ్చేయి మొత్తం.
ఇదిగో లంచ్ ఇంకా రెడీ కాలేదు, నేను క్యారేజ్ తీసుకుని మీ కాలేజీకి వస్తా.
అమ్మో, నిన్ను మా ఫ్రెండ్స్ అందరూ టీవీలో చూసారంట, నువ్వు తేవద్దు.
మేము క్యాంటీన్లో తినేస్తాం.
Bye Meena.
Bye mummy.
Bye mummy.
Bye daddy.
Bye daddy.
Bye. పోనీ మీ బ్యాంక్ క్యారేజ్ తీసుకురానా?
ఆహా వదిలే, మా బ్యాంక్ వాళ్ళకి మెమరీ పవర్ ఎక్కువ, మీ భాగవతం ఇంకా మర్చిపోలేదు. బాయ్ రాజా.
బాయ్ అక్క.
ఎన్నిరా?
ఏమో బావా, డజన్ దాకా లెక్క పెట్టాను, తర్వాత మర్చిపోయా.
నాలుగు.
బావా ఫిఫ్టీ ఫిఫ్టీ, మూడు నాకు ఒకటి నీకు.
ఆ ఒక్కటి కూడా నువ్వే మెక్కు.
అదే కావాలి నాకు.
Good morning.
Morning.
రా. ఈ డ్రెస్ లో నిన్ను చూస్తే అసలు పని మనిషిలాగానే లేవు.
ఎన్నిసార్లు చెప్పాలి పని మనిషి అని పిలవద్దని? మర్యాదగా మెయిడ్ అని పిలవండి. జూబ్లీ హిల్స్ పని మనుషుల అసోసియేషన్ కి ప్రెసిడెంట్.
నీ డ్రెస్ కి యాప్రాన్ భలే మ్యాచ్ అయింది. కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి? రాత్రి నువ్వు మీ ఆయన తాగొచ్చి ఏమైనా గొడవ చేశాడా అని.
ఏ పర్సనల్ విషయాలు మాట్లాడకూడదని అగ్రిమెంట్ లో రాసుంది, రూల్స్ చదవలేదా?
అగ్రిమెంట్? ఏం అగ్రిమెంటు? నీకు కావలసినట్టుగా రాసుకున్నావు. Morning two hours, evening two hours మాత్రమే పనిచేస్తావు. వంట చేస్తావు, అంట్లు నేను తోముకోవాలి. బట్టలు ఉతుకుతావు, నేను వెళ్ళి ఆరేసుకోవాలి. ఇల్లు ఊడుస్తావు, పెంట నేను పారేసుకోవాలి.
హలో,
పిలిచావా?
ఆ పనులన్నీ కూడా నేను చేస్తానన్నాను. ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు ఇస్తే. కానీ అవసరం లేదు, మా ఆయన ఇంట్లోనే ఉంటాడు అన్నారు మేడం గారు.
వెయ్యి రూపాయల కోసం ఇంత మొగుణ్ణి అసలు ఆడాళ్ళున్నారే.
సోది చెప్పి నా టైం వేస్ట్ చేయకండి, గిన్నెలు దోమిస్తే వంట మొదలు పెట్టాలి.
ఇవాళ వంట ఏం చేస్తున్నా?
ఇంకా డిసైడ్ చేసుకోవాలా.
ములక్కాయ సాంబార్ చెయ్యి, నాకు చాలా ఇష్టం.
మూడుంటే చేస్తాలే.
సాంబారు చేయటానికి కూడా మూడే.
అగ్రిమెంట్ చదవలేదా? ఆ వంట చేయి ఈ వంట చేయి అని మమ్మల్ని విసిగించకూడదు. పని మనుషులంటే బానిసలు కాదు, గుర్తుంచుకోండి.
ఇది నా పెళ్ళాం లాంటిదే.
వినబడింది. గొడుగుడాపి పని చేసుకోండి.
బావా, అంట్లు పని అయిపోయిందేంటి? తోట పనికి వచ్చావు?
ఆ తిండేంట్రే? డిస్కవరీ ఛానల్లో అదేంటది పంది?
చింపాంజీ చింపాంజీ.
కరెక్ట్, నీ గురించి నీకే బాగా తెలుసురా.
అబ్బో, డిస్కవరీ ఛానల్ చూసేంత టైం కూడా ఉందేంటి?
ఏ
అంట్లు పని వంట పనితో సరిపోదు కదా అని.
నిజమేరా, మీ అక్కని చేసుకోకుండా ఉంటే బోల్డ్ అంత టైం ఉండేది నాకు. పెళ్లి కాకముందు ఎంత హాయిగా ఉండేవాణ్ణి. అసలు తప్పు నాదిరా. బాగా చదువుకుని ఈ ఇంటి పని వంట పని చేయడం ఎందుకని ఉద్యోగానికి పంపించానే, మొత్తం లైఫ్ స్టైలే మార్చేసింది.
లైఫ్ స్టైల్ గురించి నువ్వు మాట్లాడద్దు.
ఏ
తమని పెళ్లి చేసుకోకపోతే మా అక్క లైఫ్ స్టైలే వేరే విధంగా ఉండేది.
ఏ విధంగా
అసలు నీ సంబంధానికి ముందు మా అక్కకి ఎన్ని మంచి సంబంధాలు వచ్చాయో తెలుసా నీకు?
తెలవదు.
ఆ పైలట్ని చేసుకుంటే విమానంలో ఎంచక్క విహరించేది. పోనీ ఆ కెప్టెన్ పెళ్లి చేసుకుంటే షిప్ మీద టైటానిక్ సినిమా హీరోయిన్ లాగా ఎంచక్క ప్రపంచం మొత్తం తిరిగేది.
పైలట్ కెప్టెన్ ఇద్దరు చేసేది డ్రైవింగ్ ఏరా. ఆ మీ అక్కకు కావాల్సింది మొగుడు కాదురా, డ్రైవర్.
నీలాంటి పనులు చేసేవాళ్ళకంటే నువ్వు చెప్పినట్టు ఆ డ్రైవర్లే బెటర్ కదా.